నిన్న రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో విజయదేవరకొండ అయితే ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సూర్య అలాగే పూజ హెగ్డే హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమా ఫంక్షన్లో విజయదేవరకొండ మాట్లాడుతూ కశ్మీరీ ప్రజలు చదువుకోకపోవడం వల్ల వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు ఉగ్రవాదులు. వీళ్ళని మార్చాలంటే అక్కడ చదువు ఒక్కటే మార్గం, బ్రెయిన్ వాష్ కాకుండా చూసుకోవాలి. అలాగే ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాడి, మినీ స్విట్జర్లాండ్ అయినటువంటి బైసరన్లో జరిగినటువంటి దాడి మేము ప్రత్యక్షంగా పంచుకోకపోవచ్చు, కానీ ఆ బాధ మేము పంచుకున్నాం, ఆ బాధ మేము కూడా అనుభవించాం. ఇక పాకిస్తాన్కి మనం ఏమి ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు వారాలు కనుక మనం ఆ నీటిని ఇవ్వకపోతే, సింధు జలాలను ఇవ్వకపోతే ఆ పాకిస్తాన్ ప్రజలే ఆ ప్రభుత్వాన్ని నాశనం చేసే పరిస్థితులు ఉన్నాయి. కశ్మీరు మనదే, అలాగే పీఓకే మనదే, ఎప్పటికీ ఈ రెండు భూభాగాలు మనవే, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు భారత్ దాన్ని సాధిస్తుందంటూ ఇంతవరకు ఎవరు పెద్దగా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వలేదు. విజయదేవరకొండ అయితే నిజంగా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నిన్న. అది కూడా మీడియా వేదికగా ఇవ్వడం, డైరెక్ట్గా మాట్లాడడం. నిజంగా ఒక సినిమా హీరో అయ్యుండి కొంతమంది రారు, కానీ ఇలాంటి వాటికి సినిమా హీరోలు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి దీన్ని ఖండించగలగాలి. అందరూ ఖండిస్తారు, వేరువేరుగా ఖండించవచ్చు, లేకపోతే ఏదో పోస్టులు పెడతారు, లేకపోతే ఊరుకుంటారు, మనకెందుకులే, దేనికైనా మంచిది, ఇలాంటి వాటికి మనం జోలికి వెళ్ళకూడదు, ఇలాంటి జోలికి వెళ్తే మళ్ళీ ఇంకా వేరే వర్గం మళ్ళీ మన మీద టార్గెట్ చేస్తుందేమని భయంతో వెళ్ళరు వీళ్ళు. కానీ విజయదేవరకొండ అలాగే సూర్య ఇద్దరు కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. విజయదేవరకొండ ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు అని చెప్పొచ్చు. పీఓకే మనదే, కశ్మీరు మనదే, అన్నీ మనవే. పాకిస్తాన్పై సపరేట్గా మనం ఏం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు మనం చేయాల్సినటువంటి పనులు, దానికి ఇవ్వాల్సినటువంటి ఇవ్వకుండా ఉంటే చాలు, ప్రజలే పాకిస్తాన్ ప్రభుత్వంపై అలాగే ఉగ్రవాదులపై దాడి చేస్తారని చెప్పడం జరిగింది.